రామానాయుడు ఎంతోమంది హీరోయిన్స్‌కి లైఫ్ ఇచ్చారు అని అంటారు. నిజమేనా అండి అది?
ఆయన is a business man. మన పుట్టిన క్రితం నుంచి సినిమాలు తీస్తున్నాడు కదా, is a business man. నాకు బాగా క్లోజ్ అయినా నాగార్జున అల్లుడు అల్లుడితో సినిమా తీశాను కాబట్టి కొడుకుతో కూడా చేయమని అడిగేవాడు వెంకటేష్ తోటి. సో మేము ముగ్గురు ఒకేసారి అయ్యాం సినిమా ఫీల్డ్లో, అదే నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్లో. ఆయన బాగా కమర్షియల్, మనం పుట్టన పుట్టన క్రితం నుంచి మంచి మంచి సినిమాలు చేస్తున్నాడు. సురేష్ బాబు పేరు మీద సురేష్ పిక్చర్స్ అనేది పెట్టాడు, సురేష్ మూవీస్ అని. అంచేత ఇవన్నీ మనం చూస్తున్నాం. సో <laughs> అంచేత రామానాయుడు గారు is a commercial person, hard core commercial producer. అంచేత చాలామంది ఇంట్రడ్యూస్ చేశారు. ఆయనకి యాక్చువల్గా కొంచెం is a ladies man ఎవరు రామానాయుడు గారు. మిగతా అలవాట్లు ఉన్నాయో లేవో తెలియదు కానీ మీ ఇద్దరు చాలా చాలా సరదాగా చాలా చాలా మాట్లాడుకుంటాం. ఎంత వయసు వ్యత్యాసం ఉన్నా నేను ఆయనతో మాట్లాడడానికి ఇష్టపడేవాడిని, సరదాగా మాట్లాడుతూ ఉంటాడు అనమాట. సో ఆయనకంటే యాభై ఏళ్ళు చిన్నదాకా అమ్మాయి వెళ్తుంది అనుకోండి, ఏంటది ఆ టైంలో మాట్లాడతాడు అనమాట.
ఓకే. ఆ!
ఇంతటి ఇదేంటండి, ఒకసారి ఫ్లైట్లో కూర్చుని, ఆ రోజుల్లో ఇన్ని ఫ్లైట్లు లేవు, ఎయిర్ ఇండియా ఒకటే ఉండేది.
ఆ!
అది ఎయిర్ హోస్టెస్ చాక్లెట్లు ఇచ్చేవారు, అంటే దూది ఒకటి ఇచ్చేవారు అనమాట. అది రెండేసి రెండు తీసుకుంటాం కదా. నేను తీసుకున్నప్పుడు అమ్మాయి ఇవి ఉంటాయి కదా పట్టుకున్న ట్రేలో అన్నాడు. నేను నేను అది గమనించాను, బీరు ఉండవలసిన సార్ అన్నాను. ఆమె తెలుసా నాకు అన్నాడు అనమాట. పది ప్రతిరోజు వెళ్తూ ఉంటాడు దాన్ని. అంటే అంతటి రొమాంటిక్ పర్సన్ ఆయన యాక్చువల్గా. అంతే తప్పితే ఎన్ని సినిమాలు తీసాడో ఎంతమందితో ఆయన ఎంజాయ్ చేసాడో తెలియదు కానీ సో మనీ మూవీస్ తీసాడు. లాస్ట్లో ఆ అట్మాస్ఫియర్ గురించే కొన్ని కొన్ని సినిమాలు తీశాడు, ఫ్లాప్ అయినా కూడా.
అదేలెండి.
In the name of Guinness బుక్లో ఎక్కాలి, నేను అన్ని భాషల్లో తీసాను అనిపించుకోవడం కోసం, which which Suresh Babu didn't like.
Okay.
ఆయన బాగా ఆయన ఆయన కొడుకు జాంచెట్కి జాంకాయ కాస్తుంది కాబట్టి అతను కూడా జాగ్రత్త పరుడు. ఆ జాగ్రత్త పరుడు వద్దు నాన్న అని అన్నా కూడా సరే వాళ్ళ నాన్నగారి యొక్క సాటిస్ఫాక్షన్ కోసం బెంగాలీ, భోజ్పురి, ఎందుకంటే ఆయనకు ఒక అట్మాస్ఫియర్ ఉండాలి. ఆ అట్మాస్ఫియర్ సినిమా జరుగుతూ ఉండాలి.
ఆ!
ఎంత పోద్దో పోతుంది, అక్కడ ఏం చేస్తారో యాభై లక్షల రూపాయలు సినిమా అయిపోద్ది కదా. ఈయన ఈయన హ్యాపీగా అక్కడికి వెళ్ళి గంజాయి రామ్మ అడే అంటా కూడా ఉంటుంది.
అవునులెండి.
ఒక ఏజ్ వచ్చిన తర్వాత you will be frustrated, you will be kept alone. Being alone is will become a sin ఒక టైంలో. అప్పుడు ఆయనకి ఏదో విధంగా పోతే పోద్ది, కోటి రూపాయల సినిమా ఏముంది మీకు అన్న విధంగా చాలా సినిమాలు తీసి పోగొట్టుకున్నాడు ఆయన లాస్ట్లో.
తన సాటిస్ఫాక్షన్ కోసం.
ఆ కొడుకులకి ఇష్టం లేదు, కొడుకులు కాదు ఆయన సురేష్ బాబే మెయిన్ కాబట్టి ఆయనకి ఇష్టం లేదు. అయినా కూడా నాన్నకి సాటిస్ఫాక్షన్ కోసం నాన్నకి ప్రేమతో చెప్పొచ్చు. ఆ విధంగా చాలా భాషల్లో తీశారు, వాడికి అడ్రస్ కూడా లేవు అవి.
అవునులెండి. హ్మ్.
అది మటుకు తెలుసు నాకు. ఒకసారి ఎప్పుడు ఫ్లైట్లో కలిసినప్పుడు భోజ్పురికి వెళ్తాను ఇప్పుడు అని అనమాట. అవును అనమాట.
ఆ! ఆ! ఆ!
అంచేత ఆయనకి ఏదో విధంగా షూటింగ్లో ఉండాలని పాపం లాస్ట్లో అలా ఉండి ఫైనల్లీ డైడ్ అండ్ పాప కోమాలోనే ఇంట్లోనే ఒక నా టూ మంత్స్ ఉండిపోయాడు బాక్స్లో అక్కడ యాక్చువల్గా. Anyway it's condolences for him.